దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. ఆదికాండము 43వ అధ్యాయం 23వ వచనము. అందుకతడు, మీకు క్షేమమగును గాక, భయపడకుడి. మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పెను. దేవునికి సమస్తమైన మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమేన్. గమనించండి, ఇక్కడ ఆదికాండంలో మనం గమనిస్తున్నటువంటి వచన భాగం, వాక్య భాగము, యాకోబు తన కుమారులు ఐగుప్తు దేశానికి పంపుతాడు. యాకోబు తన కుమారులను ఐగుప్తు దేశానికి పంపుతాడు. ఎందుకు? ఆహారం కొరకు. ఆహారం కొరకు ఎందుకు ఐగుప్తు పంపాడంటే, అంతటా కరువు వస్తుంది. కరువు రావడాన్ని బట్టి ఐగుప్తు దేశంలో ధాన్యం ఉందని చెప్పి ధాన్యం కొరకు, ఆహారం కొరకు ఆ దేశం పంపుతారు. కానీ ఏ అన్నలైతే తమ్ముడైనటువంటి యోసేపును అమ్మివేశాడో ఆ యోసేపు ఐగుప్తు దేశంలో ఇప్పుడు మహారాజుగా ఉండి అందరికీ ఆహారం పెడుతున్నాడన్న విషయం వాళ్ళకి తెలియదు. అక్కడ మనం గమనించిన విషయం ఏంటంటే, మొదటిసారి వీరు ఆహారం కొనడానికి వెళ్ళినప్పుడు వారు డబ్బులు ఇస్తారు, కొన్ని రూకలు ఇస్తారు. రూకలు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఆహారాన్ని కొనుక్కుంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క గోనె సంచులలో ఆహార పదార్థాలను వారు అక్కడ వారు ఐగుప్తు వారు వీరికి పంపిస్తూ ఉంటారు. దాంతో పాటుగా వీరు మధ్యలో వెళ్ళి ఆ ఆహార పదార్థాన్ని తీసుకొని తిరిగి మళ్ళీ ఐగుప్తు నుండి ఇజ్రాయెల్ దేశం వెళ్తున్న క్రమంలో దారి మధ్యలో ఆగినప్పుడు ఆ యొక్క గోనె సంచి విప్పినప్పుడు అందరి గోనె సంచుల్లో ఎవరి రూకలు వారికి, ఎవరి ధనము అంటే ఆహార పదార్థాల కొరకు తీసుకెళ్ళిన డబ్బు రూకలు మరలా ఆ గోనె సంచులోని మళ్ళీ అదే విధంగా ఉన్నాయి. వాళ్ళు అనుకుంటారు ఇది ఇట్లా ఎట్లా పొరపాటు జరిగిందేమో అని అనుకుంటారు. ఊరికి వెళ్తారు, ఇంటికి వెళ్ళి ఆ యొక్క ఆహార పదార్థాలని తండ్రికి ఇచ్చి మరలా ఆహార పదార్థాలు కొనడానికి మరలా రెండోసారి తిరిగి వచ్చేటప్పుడు ఆ తండ్రి యాకోబు అంటాడు, వారు ఒకరు పొరపాటుని ఇచ్చారు కావచ్చు, మరలా తీసుకుని వెళ్ళండి, ఆ మొదటిసారి ఆ యొక్క ధనమును ఇవ్వండి, మళ్ళీ రెండోసారి ఇప్పుడు కూడా మళ్ళీ ఇవ్వండి, రెట్టింపు ఇవ్వండి, దాంతోపాటు వారికి కొన్ని కానుకలు కూడా ఇవ్వండి అని చెప్పేసి పంపించడం జరుగుతుంది. అప్పుడు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఆహార పదార్థాలు సప్లై చేసేటువంటి యోసేపు కింద ఉన్నటువంటి ఒక అధికారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము ఇలా ఆహార పదార్థాలు కొన్నాం మొదటిసారి, రెండోసారి మళ్ళీ మేము వచ్చాం, అయితే మేము రెట్టింపు తీసుకొని వచ్చాం. ఎందుకంటే మొదటిసారి మేము ఆహార పదార్థాలు కొని తీసుకుని వెళ్తుంటే మార్గ మధ్యలో చూసినప్పుడు మరలా మా రూకలు అనగా మా డబ్బులు, మా ధనము మా గోనె సంచిలోనే ఉన్నాయి, పొరపాటు జరిగిందేమో అని అన్నప్పుడు అక్కడున్న అధికారి అంటాడు, మీ పితరుల దేవుడైన మీ దేవుడు మీకు మీ గోనెలలో ధనమిచ్చెను, మీ రూకలు నాకు ముట్టినవని చెప్పెను. అందుకు అతను అంటున్నాడు, మీకు క్షేమమగునుగాక, భయపడకుడి. దేవునికి సమస్తమేం కలుగు, మీకు క్షేమమగునుగాక, మీ దేవుడు మీ గోనెలలో ధనమునిచ్చెను. చూడండి, ఇచ్చింది ఎవరు? అక్కడ యోసేపు ఒక ప్లాన్తో మా సహోదరులే అని చెప్పేసి, నావారే అని చెప్పి యోసేపు ఆ డబ్బు తీసుకోకుండా ఎవరి డబ్బు ఆహారాన్ని పదార్థాలు ఇచ్చి దాంతోపాటు ఎవరి డబ్బు వాళ్ళకి ఇచ్చి పంపించేస్తాడు. ఇక్కడ ఈ అధికారి ఏమంటున్నాడు, మీ పితరుల దేవుడు, మీ దేవుడు మీ గోనెలలో మీకు ధనమునిచ్చెను. అంటే వీరు కష్టపడి సంపాదించిన ఆ డబ్బంతా కూడా ఆహారాన్ని కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఆహార పదార్థాలు వచ్చాయి, దాంతోపాటు ఆ డబ్బు మరలా తిరిగి వీరు పొందుకోవడం జరిగింది. అంటే ఫ్రీగా దేవుడు ఆహార పదార్థాలని వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చింది ఎవరు? మనుషులే. ఇచ్చింది మనుషులైనప్పటికీ దేవుడు అక్కడ వారి ఇజ్రాయెల్ ప్రజలు ఆ యొక్క ఆకలి తీర్చడం కొరకు మరలా గోనె సంచులలో ధనమును పెట్టి యోసేపు నాయకత్వంలో పంపించడం జరుగుతూ ఉంటుంది. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈరోజు నువ్వు ఏ అవసరతలో ఉండి ఈ వాక్య మాటలు వింటున్నావో కానీ అద్భుతమైన వచన భాగాలను దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడే మనకు సహాయం చేసేది. ఎలా దేవుడు సహాయం చేస్తాడు? ఆనాడు ఆ యొక్క అన్నలకు ఆ గోనె సంచుల్లో ఆ యొక్క రూకలు ధనమును పెట్టింది ఎవరంటే యోసేపే. యోసేపే పెట్టించాడు. కానీ ఇక్కడ ఏమంటే దేవుడు పెట్టాడు. అంటే చాలామంది అనుకుంటూ ఉంటారు, నేను కష్టపడుతున్నాను, నేను సంపాదిస్తున్నాను, నేను చేస్తున్నాను అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనకు ఆహార పదార్థాలనే కానీ ధనమునే కానీ ఇవ్వకపోతే మనం పొందుకోలేము. కనుక ఈరోజు నీవు ఏ లేమిడితో, ఏ కొరతతో బాధపడుతున్నావో ఆదికాండ గ్రంథం నుంచి వెళ్ళి అద్భుతమైన విషయాన్ని దేవుడు ఇక్కడ తెలియపరిచి రాసి ఉంచాడు. మన కొరకు ఈరోజు గొప్ప విషయాన్ని గుర్తు చేయిస్తూ ఉన్నాడు. ఆనాడు వారి ఆహార పదార్థాలను వారు పొందుకున్నారు. వారు కరువులో వారికి ఆహారము దొరికింది. దాంతోపాటుగా వారి డబ్బు వారు ఎక్కడ ఖర్చు అయిపోలేదు, వారి డబ్బు వారు మరి తిరిగి పొందుకోగలిగారు. ఈరోజు ప్రియ దేవుని కుమారుడు, కుమార్తె, దేవుడు నీతో తెలియపరుస్తున్నాడు. ఇంత గొప్ప వాగ్దానం నీకు అందిస్తుండగా ధైర్యంగా ఉందాం, క్షేమంగా ఉందాం. ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి సంతోషించుదాం. ఎందుకంటే మనం ఎంత కష్టపడి పనిచేసినా మన డబ్బు వృధా కాకుండా మరలా మన యొక్క ధనమును ఎక్కడ వేస్ట్ కాకుండా మన డబ్బును మనకిచ్చి, మనకు ఆహారాన్ని ఇచ్చి, మనకు కావాల్సిన అన్ని ఇచ్చేది చూసుకునేది దేవుడే.
ఇంత గొప్ప ధైర్యపరిచే వాక్కు వాగ్దానం నీకు దేవుడు తెలియపరుస్తున్నప్పుడు ఇక అధైర్యంగా ఉండకూడదు, ధైర్యం చెడిపోకూడదు, సంతోషంగా ఉందాం. దేవుడిచ్చే మాటలను నమ్మి ఆనాడు ఆ ప్రజలకు ఏ విధంగా దేవుడు ఆహారాన్ని ధనాన్ని ఇచ్చాడో ఈరోజు నీకు కూడా నా దేవుడు అదే విధంగా ఇచ్చి నిన్ను బలపరచును గాక. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజల యొక్క ఆహారం తీర్చడం కొరకు అయ్యా వారి కరువులో ఉన్నప్పుడు నువ్వు సహాయం చేసావు, ఆహారాన్ని కొనుక్కున్నారు, ఆ యొక్క ధనాన్ని కూడా వారు మరలా పొందుకున్నారు. ప్రభా వందనాలు. ఇంత గొప్ప ఆ విషయాన్ని మా కొరకు ఈరోజు తెలియపరిచావు కదా. మా జీవితంలో కూడా తండ్రి ఎక్కడ మేము ఇన్వెస్ట్ చేస్తున్నామో ఆ చోట ప్రభా తండ్రి నాయన మరలా మేము ఆ యొక్క ఆహారాన్ని పొందుకుంటూ పాటుగానే ధనము కూడా పొందుకునే కృప దయచేయమని వేడుకుంటున్నాం. నువ్వు ఇచ్చేవాడు అని వాక్యం సెలవిస్తా ఉంది కదా ప్రభా తండ్రి. మేము నమ్ముతా ఉన్నాం. ఈరోజు మాకు ఈ కష్టంలో నష్టంలో ఉన్నాం, మాకు మా చేతులు ఖాళీగా ఉన్నాయి. మా జీవితాల్లో ప్రభా తండ్రి లేమిడితో అనిపిస్తున్న మా జీవితాలను, కొరతలో ఉన్న మా కొదవతో ఉన్న మా జీవితాలను తండ్రి ఏ కొరత ఏ కొదవ లేకుండా లేమిడి లేకుండా సమృద్ధి అయినటువంటి ఆశీర్వాద ఫలం మేము చూసినట్టుగా సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకుని చూన్నాం మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.